హ్రీంకారాసనగద్భితానలసికాం సౌహక్లీం కలాం బిప్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. మనకి చాలామంది ఏమండి గురుగారు మాకు చేతబళ్ళు చేశారండి, మాకు ఈ యొక్క చిల్లంగి అంటారు దాన్ని, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి. అలా దుష్టశక్తులు, క్రూరశక్తులు, క్రూర గ్రహాలు, పిశాచాలు, కర్ణపిశాచులు, ఇలా రకరకాల పేర్లతో ముఖ్యంగా చేతబళ్ళండి అంటారు. మన హీరో సుమన్ గారు కూడా చాలా మంచి ఆయన. మరి అంత చదువుకున్న వ్యక్తి, మృదు వ్యక్తి, ఆయన ఒక టాప్ రేంజ్లోకి వెళ్ళినప్పుడు నాకు చేతబళ్ళు చేయించారండి, అందువల్లనే నా కెరీర్ ఇంకా వెళ్ళాల్సిందే ఆగిపోయిందండి అని ఆయన ఇంటర్వ్యూలో చెప్పడం మనందరం కూడా చూస్తున్నాం. మరి మనకి హీరో సుమన్ గారు చాలా అంత గొప్ప పరిణతి చెందినటువంటి వ్యక్తి, మరి అబద్ధాలు చెప్తారా? కాదు కదా. అయితే ఒక సైన్స్లో ఒక ప్రొఫెసర్గా ఉన్న నేను చేతబళ్ళు ఇవన్నీ ఉన్నాయంటే అవన్నీ ఖండించి పడేస్తాను. అయినప్పటికీ కూడా చాలామంది ఏమండి మేము హాస్పిటల్కి వెళ్ళామండి, మరి అక్కడ చూపించుకుంటే అన్నీ నార్మల్ వచ్చినాయండి, అంతా మాకు అర్థం కావట్లేదండి అని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే చేతబళ్ళ వల్ల మా జీవితం ఆగిపోయిందండి అంటారు. అసలు ఈ చేతబళ్ళు ఎవర్రా నాయనా చేస్తారు అంటే మా బంధువులేనండి, మాకు తెలుసున్నటువంటి పరివారమేనండి, మా మీద మా ఎదుగుదల చూసి ఆగిపోవడానికి చేయించారండి అంటారు. ఇటీవల మీరు కనుక చూసుకుంటే చిర్రావూరు గారు కూడా పాపం ఆయన కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. కాశీలో 21 మంది మంత్రగాళ్ళని పెట్టి శ్మశానంలో చేతబళ్ళు చేయించడానికి ప్రయత్నించారు అని చెప్పి మిగతా వాళ్ళంటే నేను దేవీపుత్రుణ్ణి, అమ్మవారి పుత్రుణ్ణి, నాకేమి అవన్నీ కూడా ఏం చెయ్యవు అని ఆయన కూడా చెప్పడం జరిగింది. అంటే మొత్తం మీద ఓవరాల్గా ఏంటంటే మనకి క్షుద్ర శక్తులు అంటే ఏంటంటే లోయర్ ఎనర్జీస్ అంటారు వీటిని. వాళ్ళు పూజించేటటువంటి దేవతలు ఏంటో మామూలు జనానికి తెలియదు. తెలియక కాళీ అమ్మవారు చేసేస్తుంది, లేదా చిన్న మస్తా అమ్మవారు చేసేస్తుంది, ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఈ దశమహావిద్యలు అనేటటువంటి అమ్మవార్లు తార, మహాకాళి, చిన్నమస్త, త్రిపుర భైరవి, తర్వాత బగళాముఖి, ఆ తర్వాత మనకి రాజశ్యామల, ధూమావతి, షోడశి అంటే లలితాదేవి, అలాగే మనకు భువనేశ్వరి అమ్మవారు, ఆ తర్వాత కమలాత్మిక అమ్మవారు. వీటిల్లో ఇవి కాకుండా ఇంకో రెండు దేవతలు ప్రత్యంగిర, వారాహి. ఇవి ఈ మధ్యకాలంలో ఒక 20 సంవత్సరాల నుంచి జనమందరికీ కూడా పబ్లిసిటీ అయినాయి. తెలియక అపోహతో వీళ్ళంతా కూడా చిన్నమస్తా చేసేస్తుందండి, బగళాముఖి ఇచ్చేసేస్తుంది. మహాకాళిని మా చిన్నప్పటి నుంచి అనేవారు. మహాకాళిని అడిగితే చేతబళ్ళు కూడా చేసేస్తారండి, ప్రత్యంగిర అయితే రివర్స్ చేసేస్తుందండి. ఇట్లా అనవసరమైనటువంటి అపోహలన్నీ కూడా దశమహావిద్యల్ని, ఈ యొక్క సప్తమాతృకల్ని అనడం జరిగింది వారాహి ప్రత్యంగిర అమ్మవార్లు. వాళ్ళు అలా ఎన్నటికీ చేరు. ఆ అమ్మవార్లంతా కూడా గౌరీదేహ సముద్భవాం అన్నాం, అంటే గౌరీదేవి నుంచి పుట్టేది కాబట్టి వాళ్ళంతా కూడా సాక్షాత్తు పార్వతీదేవి ఆదిపరాశక్తి, శివుడి యొక్క భార్య అయినటువంటి ఆ యొక్క గౌరీదేవి నుంచి పుట్టినాయి కాబట్టి కనీసము గౌరీదేవి కూడా చాలా మంది తెలియక ఏమండి ఈ అమ్మవారికి మేకలను కోయాలండి, కోళ్ళను కోయాలండి అని ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇవంతా కూడా సకారాత్మక శక్తి, సర్వమంగళాలని ప్రసాదించేటటువంటి జగజ్జనని అయినటువంటి పార్వతీదేవి ఎన్నడూ కూడా ఈ మాంసాలని, మధుమాంసాలని ముట్టుకోదు. అలాగే దశమహావిద్యలు కూడా అవి ముట్టుకోవు. కానీ తెలియక వీళ్ళంతా కూడా వామాచార పద్ధతి, కౌలాచార పద్ధతి అని చెప్తూ మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, మందుబాటలు పెట్టాలా, పంచమకారాలు అంటూ పిచ్చి పిచ్చివన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అటువంటి చెప్పినటువంటి వాళ్ళంతా కూడా డౌన్ఫాల్ని మనం క్లియర్గా చూసాం మన కళ్ళ ముందే. ఈ 2-3 సంవత్సరాలను ఆ దేవాలయాల నుంచి వాళ్ళని గెంటివేయడం కూడా పూజారులు అంత అవమానం కూడా వాళ్ళకి జరిగిందనమాట. ఇవన్నీ అవసరం లేదు వాళ్ళకి. మరి ఎవర్రా ఈ క్షుద్రశక్తులు అంటే లోయర్ ఎనర్జీస్. మరి నేను చెప్పినటువంటి దశమహావిద్యలు, ఈ ప్రత్యంగిర, వారాహి అమ్మవార్లు వీళ్ళంతా కూడా హైయర్ ఎనర్జీస్ అనమాట. సో మనకి మానవుడి ఎనర్జీ కంటే కూడా దిగువనున్నటువంటి ఎనర్జీస్ని లోయర్ ఎనర్జీస్ అంటారు. మనం మీడియం ఎనర్జీ మనం. సో మనము ఎప్పుడైతే ఈ కర్ణపిశాచి అనేటటువంటి యక్షిణి ఆ అమ్మవారిని చాలామంది పూజ చేస్తారు. దానికి అసలు వాటి విధి విధానాలే తెలియదు ఎవరికి కూడా. వీళ్ళు ఏం చెప్తారంటే మూత్రం తాగాల, వాళ్ళ మూత్రాన్ని తినాలా, పిచ్చి పిచ్చివన్నీ చెప్తారు. అలాగే కొంతమంది ఈ క్షుద్ర శక్తులకి రక్తం అన్నాన్ని అడుగుద్ది, అమావాస్య రోజున అడుగుద్ది, అది అడిగినప్పుడు మీరు తెచ్చిపెట్టాలా, ఇలాంటి నాన్ సెన్స్ అంతా చెప్తా ఉంటారు. మనకి చాలామంది ఈ యొక్క క్షుద్రశక్తి ఆరాధకుల్ని అంటే అవన్నీ మినిమం మ్యాజిక్స్ అనమాట. ఇలా గాలిలో శివలింగాలు తీయడం, నోట్లో నుంచి శివలింగాలు తీయడం, విభూతి సృష్టించడం, అలాగే ఇలా లడ్డూలు సృష్టించడం, ఇవన్నీ కూడా మామూలు జన విజ్ఞాన వేదిక వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తూ ఉండేవారు. వీళ్ళు కూడా ఈజీగా ట్రిక్స్తో చేసేవారు.
సో మయనార్ అనేటటువంటి ఒక ఊరుంది. అది గౌహతికి 80 కిలోమీటర్ల దూరంలో అస్సాంలో ఉంది. అక్కడ గ్రామ గ్రామం మొత్తం అంతా కూడా కుటీర పరిశ్రమలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేతబళ్ళు చేయడము, విడిపించడము, ఆ ఊరే అసలు చేతబళ్ళ ఊరు అంటూ చెప్పుకోవడం వస్తున్నాం. అలాగే కరోలి సర్కార్ అని చెప్పేసి చేతబళ్ళు తీసేస్తారని చెప్పేసి ఈ వీళ్ళంతా కూడా యూపీలో ఉన్నారని చెప్పి వెళ్ళడం, అలాగే వాళ్ళు కూడా చేతబళ్ళు పట్టిన వాళ్ళని జుట్లు పట్టుకొని లాగడం, ఇలా రకరకాలుగా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు. అసలు చేతబడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే వాటి డెవలప్మెంట్ ఆగిపోతుంది. బాగా వ్యాపారంలో నెంబర్ 1గా ఎదిగిపోతున్నటువంటి వాళ్ళు సడన్గా అప్పుల పాలవడం, ఇతరుల చేత మోసగింపబడడం, అండ్ ఏదో ఒక విధమైనటువంటి భయంకరమైనటువంటి క్రానిక్ డిజీజ్ రావడం, ఆ డిజీజ్ సడన్గా క్యాన్సర్ వ్యాధి లాంటిది రావడం, ఆ వ్యాధుల ద్వారా మనం హాస్పిటల్కి వెళ్ళినా నార్మల్ ఉంది అని చెప్పడం వాళ్ళు, ఆ తర్వాత మనం టెస్ట్ చేసుకున్నా కూడా నార్మల్ ఉందండి అంటారు. సో ఈ రకంగా ఈ అసలు చేతబళ్ళు ఉన్నాయా లేవా, ఈ చేతబళ్ళు ప్రయోగాలు ఏమిటి, ఇవన్నీ కూడా మనము క్రమేపీ మనం తెలుసుకుందాం. వాటి ప్రభావాల వల్ల రాత్రులు పిశాచాలు కనబడడం, రక్తమాంసాలు కనబడడం, సౌండ్స్ వినబడడం, హాలుసినేషన్ లాగా, ఇన్ఫాక్చుయేషన్ లాగా ఉండడం, ఇవన్నీ జరుగుతున్నాయి. వీటిని కూడా 12 ద్వాదశ రాశుల మీద ఈ యొక్క సంవత్సరంలో 2026 సంవత్సరంలో ఈ చేతబళ్ళు చేసుకుని చేతబళ్ళు చేసిన వాళ్ళ చేంజ్ చేయబడినటువంటి వాళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది, వాళ్ళ డెవలప్మెంట్ ఆగిపోతుందా, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఒక్కొక్క రాశి వారీగా. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా చేతబళ్ళ ప్రభావం అనేటటువంటిది అధికంగా కనబడుతుంది. చాలా మంది కోయదొరలు చూడండి, నీకు నరఘోష పట్టింది బిడ్డ, నీకు నరఘోష ఉంది, 11 కొబ్బరికాయలు కొట్టాలా, అక్కడికి వెళ్ళాలా, ఇది చేయాలా, ఒక యంత్రం కట్టాలా, 500 ఇది ఇవ్వు, లేదా 1000 ఇవ్వు, ఇలా పిచ్చి పిచ్చి అన్ని కూడా ఎంకరేజ్ చేస్తూ ఉండేవారు. ఇప్పుడు కొంచెం వాళ్ళు కూడా మోడర్న్ టెక్నిక్స్ తో వాళ్ళు కూడా లక్షలాది రూపాయలకి వెళ్ళిపోయినాయి. ఇక కపట మంత్రగాళ్ళు అయితే ఇంకా. కాబట్టి తులారాశి వారికి అందరికీ కూడా చేతబళ్ళ గ్రహ ప్రభావాల వల్ల మీ కోర్టు కేసులు మీ పొలానికి మీది, మీ నాన్నగారు మీ తాతలు సంపాదించిన పొలం మాది అని చెప్పుకునే దుస్థితి మీకు వచ్చి కోర్టులో నిలబడతారు. ఆఫ్టర్ ఆల్ మీరు ఇచ్చేటటువంటి ఫీజు తీసుకుని డిఫెన్స్ లాయర్లు అవతల వాడు వచ్చి మిమ్మల్ని క్రాస్ ఎగ్జామినేషన్ చేయడానికి వాడు మిమ్మల్ని ఇలా ఇలా ఎగాదిగా చూస్తాడు. మీరు ఇచ్చేటటువంటి అవతల వాడు ఇచ్చేటటువంటి ఫీజు వల్ల వచ్చిన వాడు. The land belongs to you. పొలం 12 కోట్లు ఎవడబ్బా సొమ్ము? జడ్జి మీరు వేసినటువంటి తెలివి తక్కువ స్టెప్స్ వల్ల మీ ఫాదర్స్ మీ ఫోర్ ఫాదర్స్ చేసిన వల్ల వాళ్ళు ఒక జడ్జి ఇంటర్ఫరెన్స్ అనేటటువంటిది జరగడం జరిగింది. The fault is because of you. కాబట్టి ఇవన్నీ కూడా ఎందువల్లంటే గ్రహస్థితి మీకు అనుభవించేటటువంటి యోగం లేక మీ చేతబళ్ళ ప్రభావం వల్ల మీ తల్లిదండ్రులు అవనివ్వండి, మీ పూర్వీకులు అవనియండి, అక్రమ సంబంధాల వల్ల అవనియండి, లేకపోతే మరొక కారణం వల్ల అవనియండి, వాళ్ళ సంతానానికి వచ్చేటటువంటి ఈ యొక్క లాభాల వల్ల అవనియండి, మీకు బంగారం లాంటి పొలాన్ని చక్కగా సైన్ చేసేసి అవతల వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేయడం, అగ్రిమెంట్ రాసుకోవడం, మిగతా పొలం కూడా మీరు పోగొట్టుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చేతబళ్ళ ప్రభావాల వల్ల. చక్కగా మీరు మీ తమ్ముళ్ళు, మీరు అక్కలు, మీరు బాగా చదువుకొని మీరు నెంబర్ 1 అవ్వాల్సింది పోయి సవతి పిల్లల్ని మీ సొంత పిల్లల్లాగా మీరు మంచాల మీద వాళ్ళని పడుకోబెట్టి మీరు నేల మీద పడుకొని మొత్తం అంతా కూడా మీరు పొలాన్ని నష్టపోవలసినటువంటి సందర్భం వచ్చింది. కాబట్టి చేస్తున్నటువంటి పని ఈ తులారాశి వారికి అందరికీ కూడా ఏమవుతుంది, లాభాలు బ్రహ్మాండంగా ఉన్నాయి, ఉద్యోగాలు ఊడిపోయినాయి చాలా మంది తులారాశి వారికి, లే ఆఫ్లు, ఈ విధంగా మరి కోర్టుల చుట్టూ తిరగడం ఇలా జరిగింది. అయినప్పటికీ కూడా గురుడు భాగ్యంలో ఉండి, కేంద్రంలో ఉండి, గురుగ్రహం అనేటటువంటిది కేవలం మిమ్మల్ని అందరినీ కూడా రక్షిస్తూ చేతబళ్ళ ప్రభావం నుంచి మిమ్మల్ని రక్షించడం అనేటటువంటిది జరిగింది. కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా మేము చేస్తున్నామండి, కానీ పని మాకు కలిసి రావట్లేదు, ఉద్యోగాలు మేము అనుకున్నంతగా మాకు రాణింపు లేదు, నిద్ర లేదు, ఆరోగ్యం అంతా కూడా జనరల్ హెల్త్ అంతా బాగానే ఉంది, అయినా కూడా ఏదో అనారోగ్యంగా ఉంటుంది. ఒకడికైతే కామపు ఆలోచనలు ఎక్కువ వచ్చేస్తున్నాయండి, మాకు నిద్రలు, మాకు మామూలుగా ఉండలేకపోతున్నామండి, మాకు మా నాన్నకి మాకు పెళ్లి చేయమని మేము అడగలేకపోతున్నాము, ఈ కామపు ఆలోచనలతో పూజలు చేస్తున్నా, పునస్కారాలు చేస్తున్నా కామపు ఆలోచనలు వస్తున్నాయని అనేటటువంటి వాళ్ళంతా కూడా ఈ చేతబడులు క్షుద్రశక్తుల గ్రహాల ప్రభావాన బారిన పడినటువంటి వాళ్ళు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బాగా పెరుగుతున్నప్పటికీ కూడా ఈ 2026 సంవత్సరంలో షష్ఠస్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వల్ల మీకు బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని కూడా కోల్పోతారు. తద్వారా మీ ఆరోగ్యము బ్రహ్మాండంగా కుదుటపడి లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ బాగా పెరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. రాహువు పంచమ స్థితిగతుడు అవడం వల్ల మీరంతా కూడా మొండి వాళ్ళు అయిపోతారు. మీరు చెప్పిందే నేనే రాజు, నేనే మంత్రి, అంతా నేను చెప్పినట్టే వినాలి అని అనుకుంటారు. ఈ విధంగా మీ ప్రవర్తన అనేటటువంటిది ఉంటుంది. నాన్ ప్రాఫిటబుల్ బేసిస్తో మనం చేసేటటువంటి ఈ యొక్క జాతక విశ్లేషణ అనేటటువంటి దానికోసం చేతబళ్ళు మీ దానివల్ల కపట మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షల రూపాయలు పోగొట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. కేవలము జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు, ఆదిశంకరులు, వీళ్ళ యొక్క దేవాలయాల సందర్శనము, పేదవాళ్ళకి అన్నదానాలు, ఆ తర్వాత ఆ పేదవారికి, వికలాంగులకి, తర్వాత సాధువులకి, అనాథలకి మీరు సేవ చేసుకోవడం ద్వారా మీరు ఏ రకంగా నియమనిష్టలు అనేటటువంటి పాటించాలి, ఏ మంత్రాలు జపించాలి అనేటటువంటివి మేము చెప్పడం జరుగుతుంది. తగ బాధల్లో ఉన్నటువంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదించ.